శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారికి ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరగబోయేది ఇదే. మరి కన్యా రాశి వారి జాతకుల జీవితంలో ఆగస్టు తొమ్మిది నుంచి పన్నెండు వరకు తేదీల్లో ఏం జరగబోతుంది, అసలు ఈ తేదీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, మరి నాలుగు రోజుల్లో జరిగే పరిణామంతో కన్యా రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతాయనే పూర్తి అంశాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుందండి. అలానే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. kanya అంటేనే స్వచ్ఛత, స్పష్టతకు ప్రతీక అండి. జాతక చక్రంలో ఆరవ స్థానంలో ఉన్న ఈ రాశి భూమి తత్వానికి చెందింది. ఈ రాశి అధిపతి బుధుడు. బుధుడు తెలివి, క్రమశిక్షణ, విశ్లేషణ శక్తిని, వ్యాపార నైపుణ్యానికి కారకుడండి. కన్యా రాశి వారు కూడా ఇదే లక్షణాలతో ముందుకు సాగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు విశ్లేషణాత్మకంగా, వ్యవస్థిత శ్రద్ధతో, అన్వేషణతో, ఆత్మవిశ్వాసంతో, సేవాభావంతో ఉండేవారు. కన్యా రాశి వారికి మొత్తం నాలుగు పాదాలు ఉంటాయండి. ఈ రాశి చక్రంలో ఉత్తర పాల్గొని రెండవ పాదం, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు వస్తాయండి. ఉత్తర పాల్గొని రెండవ పాదం వారు న్యాయ భావన, క్రమశిక్షణతో నడిచే వ్యక్తులు. హస్త నక్షత్రం నాలుగు పాదాల్లో ఉన్న వాళ్ళు చేతుల నైపుణ్యంతో, కళాత్మక భావనతో గలవారు, వ్యాపారంలో శ్రేష్టత కూడా కలిగిన వారు. చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు సృజనాత్మకత, ఆకర్షణీయత, ప్రత్యేకతను కలిగిన వారండి. కన్యా రాశి వారి జీవితంలో ప్రతి దాన్ని విశ్లేషణాత్మకంగా చూడటానికి అలవాటుగా ఉంటారు. భావోద్వేగాల కంటే కూడా దానికి ప్రాధాన్యత ఇస్తారు. వాళ్లకు ఆచరణాత్మక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. ఎదుటి వారి మాటలు వినడంలోనూ, సమస్యలను గుర్తించడంలోనూ మంచి నైపుణ్యం ఉంటుంది. సేవాభావం, నియమ నిబంధనల పట్ల గౌరవం ఉండడం వల్ల ఎన్నో రంగాల్లో ప్రజలు వీరి మీద ఆధారపడతారు. ఈ రాశి వారు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు దానిని పూర్తి చేయడం వరకు ఆ పని పట్ల శ్రద్ధ చూపుతారు. స్వచ్ఛతకు, హైజీన్ కు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సహజంగా తక్కువ మాట్లాడేవారు అయినా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాస్తవాన్ని చెప్తారు. ఇతరులు నచ్చకపోయినా వాళ్ళ మనసు చెప్పడంలో వెనకాడరు. వారి బలమైన విశ్లేషణ శక్తి వారిని మంచి డాక్టర్లుగాను, అకౌంటెంట్లుగాను, వ్యాపార మేనేజర్లుగా గాను, రచయితలుగా కావడానికి తోడ్పడుతుందన్నమాట. అందులోనూ మంచి అవగాహన కలిగిన వారు కనుక సంఘంలో వారికి గౌరవం కూడా లభిస్తుందండి. బుధుడు అధిపతి కావడం వల్ల ఈ రాశి వారి తెలివితేటల పరంగా ఎంతో ముందుంటారు. ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకుని ఆపై స్పందించే శైలి ఎక్కువగా ఉంటుంది. చదువులలో, లెక్కలలో, డాక్యుమెంటేషన్లో, శాస్త్రీయ ఆలోచనలో వీరు గొప్పదైన ప్రతిభను ప్రదర్శిస్తారు. ఈ రాశి వారు ఉద్యోగ జీవితంలో క్రమశిక్షణ, పని పట్ల నిబద్ధత చూపుతారు. పై అధికారులకు నచ్చే విధంగా వ్యవహరిస్తారు. అడుగడుగునా తాము చేసేది రూల్స్ ప్రకారం అయ్యిందా అని పరిశీలిస్తూ ఉంటారు. వారు బ్యాంకింగ్, డాక్టర్లు, ఎడిటింగ్, డాక్యుమెంట్ రివ్యూస్, అనలిటికల్ రంగాల్లో అద్భుతంగా రాణించగలరు. వ్యాపారాల్లోనూ ప్లానింగ్ ఉండే రీతిలో పద్ధతిగా వ్యవహరిస్తే మంచి లాభాలైతే పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఎక్కువగా నరాలు, జీర్ణ వ్యవస్థ సంబంధిత సమస్యలు రావచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం ధ్యానం, పూజలు చేయడం మంచిది. కుటుంబంతో స్నేహపూర్వకంగా ఉంటారు. సహజంగా నిబద్ధతతో మసులుతూ తమ బాధ్యతలను సకాలంలో నెరవేర్చుతారు. కానీ ఒక్కోసారి ఇతరుల తప్పులను గుణం ఉండడం వల్ల దూరంగా మారే ప్రమాదం కూడా ఉంటుందండి. భార్యాభర్తల మధ్య సంబంధాలలో మానసిక స్థాయిలో కనెక్ట్ కావడం ముఖ్యం. కన్యా రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా వారి తెలివి చూసి అసూయ పడేవారు ఎక్కువ. కానీ వారికి సమర్థంగా ఎదురు చెప్పే ధైర్యం, చాకచక్యము ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, దుర్మార్గుల దుష్ప్రభావము, పై స్థాయి అధికారులతో సమస్యలు రావచ్చు. వారికి బుధుని అనుగ్రహం కోసం పచ్చరత్నాన్ని ధరించడం మంచి ఫలితాన్ని ఇస్తుందండి. కలిసొచ్చే వారాలు బుధవారము. కలిసొచ్చే సంఖ్యలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. కలిసొచ్చే దిక్కు ఉత్తర దిక్కు అండి. కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. వీరు గణపతిని, విష్ణుమూర్తిని లేదా శివుడిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. సాయిబాబా, దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఈ రాశి వారి జీవితంలో శాంతిని పొందగలుగుతారు. కన్యా రాశి వారు తమ పట్ల నిబద్ధత, సేవాపరత కలిగిన వారు. ఇతరులను నిశ్శబ్దంగా పరిశీలిస్తూ సహాయం చేసే మనస్తత్వం వీరిదండి. గ్రహాలు బాగా కలిసొస్తే విజయం, పేరు, ధనం, గౌరవం అన్ని పొందగలుగుతారు. బుద్ధిని ఉపయోగించి ప్రశాంతంగా ముందుకు సాగితే అనుకున్నది సాధించగలుగుతారండి. కన్యా రాశి వాళ్ళు సాధారణంగా చాలా ఆలోచన ఎక్కువ చేసేవాళ్ళు. ఏ పని చేసినా ముందుగా ప్లాన్ వేసుకుని దాని ప్రతి దిశలో ఆలోచించిన తర్వాతే అడుగు వేస్తారు. వీరి రాశి అధిపతి బుధుడు కాబట్టి మాటలలో, ఆలోచనలలో, లెక్కల్లో వీరు చాలా చురుగ్గా ఉంటారు. చిన్న విషయం అయితే కూడా వీరు వదిలిపెట్టకుండా గమనిస్తారు. ఏదైనా లోపం కనిపిస్తే వెంటనే చెబుతారు. కొంతమంది దీనిని నిట్టూర్పుగా పెడతారని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు నిజానికి పర్ఫెక్షన్ కోరుకుంటారు. కన్యా రాశి వాళ్ళ మానసిక స్థితి చాలా సున్నితంగా ఉంటుందండి. ఎవరో తప్పుగా మాట్లాడితే లోపలికి తీసుకుంటారు, బయటగా బయటకు చెప్పరు, కానీ మనసులో ఉంచుకుంటారు. తమ భావనను బయట పెట్టడం వీరికి కష్టమే. ఎవరిని సులభంగా నమ్మరు, కానీ ఒకసారి నమ్మితే ఆ వ్యక్తి కోసం ఏమైనా చేస్తారు. వీరి స్వభావంలో శుభ్రత చాలా ముఖ్యమండి. ఇల్లు, పని, డ్రెస్ అన్ని సక్రమంగా ఉండాలని కోరుకుంటారు. బుధుడు వీరి అధిపతి కాబట్టి చదువులలో, రాతలలో, అకౌంటింగ్ లో, గణితంలో వీరు ముందుంటారు. పని విషయంలో చాలా జాగ్రత్తగా టైంకు పూర్తి చేస్తారు. ఒకే పని మీద దృష్టి పెట్టడం, దాన్ని పర్ఫెక్ట్ గా పూర్తి చేయడం వీరి లక్షణం. చిన్న విషయాలను కూడా మిస్ చేయకుండా గమనించడం వీరి పెద్ద బలమే అండి. మాటలలో వీరు కొంత సూటిగా ఉంటారు. ఫేక్ ప్రశంసలు చేయడం రాదు. నచ్చితే చెబుతారు, నచ్చకపోతే కూడా అదే చెబుతారు. అందుకే కొందరికి వీరి మాటలు కాస్త కఠినంగా అనిపించవచ్చు. కానీ వీరి ఉద్దేశం తప్పు కాదు, వారు నిజాయితీగా ఉంటారు అని అర్థం. వీరి మైండ్ ఎప్పుడు కూడా యాక్టివ్ గా ఉంటుందండి. ఒకేసారి ఎన్నో విషయాలను ఆలోచించగలరు. కానీ ఎక్కువగా ఆలోచించడం వల్ల కొన్నిసార్లు ఆందోళన, టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని మర్చిపోవడం వీరి అలవాటు. కన్యా రాశి వాళ్ళు సహాయం చేయడంలో ముందుంటారు. కానీ కృతజ్ఞత చూపని వారిని దూరం పెట్టేస్తారు. స్నేహాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఒకసారి హర్ట్ అయితే మాత్రం మళ్ళీ వ్యక్తిపై నమ్మకం పెట్టుకోవడం చాలా కష్టం. పని విషయంలో వీరు క్రమశిక్షణతో ఉంటారండి. టైం వృధా చేయడం వీరికి ఇష్టం ఉండదు. ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు వీరికి manashanthi ఉండదు. వీరి మానసిక స్థితి కొన్నిసార్లు అధిక విశ్లేషణ వల్ల అలసట చెందుతూ ఉంటుంది. అందుకే వీరు తక్కువ టెన్షన్ పడడం నేర్చుకోవాలి. భావోద్వేగాల లోపల పెట్టుకోవడం కంటే దగ్గరి వారితో పంచుకోవడం వీరికి మంచిది. కన్యా రాశి వాళ్ళు పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం ఇష్టపడతారండి. బుద్ధి వినియోగం ఉండే పనులు వీరికి బాగా సెట్ అవుతాయి. ఏ విషయంలోనైనా లాజిక్ గా చూడటం వీరి అలవాటు అన్నమాట. మొత్తం మీద వీరు నిజాయితీ, శ్రమ, క్రమశిక్షణ, తెలివితేటలతో ముందుకు సాగే వ్యక్తులండి. బుధుడు అధిపతి కావడంతో వీరి జీవితం ఎక్కువగా మేధస్సు, విశ్లేషణ, తెలివైన నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఎవరికి అనవసరంగా హాని చేయరు, కానీ తప్పు జరిగితే చెప్పకుండా ఉండలేరు. అందుకే వీరి చుట్టూ నమ్మకమైన కొద్ది మంది మాత్రమే ఉంటారు, కానీ వారు జీవితాంతం మిత్రులుగానే ఉంటారు. ఈ నాలుగు రోజులు కన్యా రాశి వారి జీవితంలో ఒక కొత్త మలుపు తెరిచే సమయం లాంటి దశ అండి. మీరు గత కొన్ని రోజులుగా అనుభవించిన అసంతృప్తి, అయోమయం ఇప్పుడు కొద్దిగా తీరిపోతుంది. ముఖ్యంగా మీ రాశి పట్ల చంద్రుడు, బుధుడు, శుక్రుడు చూపే దృష్టి కారణంగా మీ ఆలోచనలు స్పష్టత వైపు మలుపు తిప్పబోతున్నాయండి. శని ఈ సమయంలో మీ ఆరోగ్య స్థానం మీద ప్రభావం చూప చూపుతుండడం వల్ల మీరు మీ శరీరాన్ని, జీవన శైలిని మరింత శ్రద్ధగా గమనించాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనివల్ల కొంత అలసట, ఒత్తిడి, శారీరకంగా తగ్గిన ఉత్సాహం అని అనిపించవచ్చు. ఆత్మవిశ్వాసం మాత్రం మెల్లిగా పెరుగుతుందండి. మీరు మీ బలాన్ని వెతుక్కోవడం ప్రారంభిస్తారు. బుధుడు మీ రాశి అధిపతి కావడంతో బుధుడి స్థానం ఎంతో కీలకం. ఈ సమయంలో బుధుడు మీ అనుకూలంగా మెలగటం వల్ల మీరు మాట్లాడే మాటలు, చేసే పని అన్ని ప్రభావితంగా మారతాయండి. పక్క వాళ్ళను ప్రభావితం చేయగల సామర్థ్యం పెరుగుతుంది. ఇది ముఖ్యంగా ఉద్యోగాల్లో ఉన్న వారికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందండి. మీ మాటల వల్ల ఏదో మార్పు వస్తుందనే భరోసా మీకు ఈ సమయంలో కలుగుతుంది. మీరు చెప్పే ప్రతి మాట కూడా ఒక నిర్ణయంలా మారే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ముందు వాయిస్ వంతంగా వ్యవహరిస్తే మంచి గుర్తింపు అయితే వస్తుంది. ఉద్యోగపరంగా చూస్తే ఈ నాలుగు రోజులు నిడివిగా పనిచేసిన కొంత బలం నష్టమైనా ఫలితం మాత్రం ఆశాజనకంగా ఉంటుంది. కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ సంబంధిత సమాచారం లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. కొంతమందికి వేరే శాఖల్లోకి మార్పులు కూడా జరగవచ్చు. అయితే ఈ మార్పులు మొదట సందేహంగా అనిపించినా తర్వాత తేలికగా మనిషి తట్టుకోగలుగుతాడు. పై అధికారులు మీ సహనాన్ని పరీక్షించవచ్చు, కానీ మీ శ్రమ మాత్రం వృధా కాదు. మీరు నిశ్శబ్దంగా చేసిన పని ఎప్పటికైనా వెలుగులోనికి వస్తుందండి. వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ నాలుగు రోజుల్లో వ్యాపార విషయాల్లో కొత్త ఆలోచనలు వస్తాయి. నూతన పెట్టుబడులు, ఇతరులకు ఇచ్చిన క్రెడిట్ తిరిగి రావడం, లేదంటే కొత్త కస్టమర్లు చేరటం వంటి శుభ విషయాలు కనిపిస్తాయి. అయితే వ్యాపార భాగస్వామ్యాల్లో మాత్రం జాగ్రత్త అవసరం. ఎవరి మాట ఎంతవరకు నమ్మాలి అనే విషయంలో స్పష్టత అవసరం. కొన్ని అనవసరమైన అపోహలు, అనుమానాలు మీ ప్రస్తుత సహకార సంబంధాలపై ప్రభావం చూపవచ్చు. దీన్ని ఆలోచించి చక్కగా తీర్చుకుంటే మేలు జరుగుతుంది.
కలుగుతుంది. ఆర్థిక విషయాల్లో చూస్తే కనుక ఇవి మీకు కొంత ఉపశమనం కలిగించే రోజులండి. గతంలో చేసిన పనులకు వచ్చిన రివార్డ్స్, కొంతమంది పెట్టుబడులు పెట్టిన ప్రాజెక్టుల నుంచి తిరిగి వచ్చే లాభము, ఇవన్నీ మీ ఖాతాలోనికి జారవిడుస్తాయండి. అయితే ఈ ఆదాయం వచ్చిన వెంటనే ఖర్చు పెట్టడానికి తొందరపడకండి. ఈ నాలుగు రోజులు వచ్చిన డబ్బు మీరు భవిష్యత్తులో పెట్టుబడి పెట్టడానికి ఉపయోగించుకోగలరని గ్రహించండి. ఇకపోతే కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు, కానీ అది కూడా ఉపయోగకరంగా ఉంటుంది. పెట్టుబడుల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మంచి సలహాలు తీసుకోవడం అవసరం. ఒకరు చెప్పారని వెంటనే డెసిషన్ తీసుకోవద్దు. కుటుంబ విషయాలు చూస్తే ఈ సమయంలో శాంతియుత వాతావరణం కనిపించవచ్చు. మీరు చెప్పే మాటలు శాంతిగా ఉంటే చుట్టూ ఉన్నవారు కలిసిపోయే పరిస్థితి ఉంటుంది. కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న విషయాలను కుటుంబ సభ్యులతో నెమ్మదిగా పంచుకోవచ్చు. మీరు వదిలేసిన, మానేసిన సంబంధాలు మళ్లీ ప్రారంభమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. కొంతమంది కన్యా రాశి వారు ప్రేమ సంబంధాల్లో ముందడుగు వేయవచ్చు. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం లభిస్తుందండి. కొన్ని చిన్నపాటి మనస్పర్ధలు ఎదురైనా అర్థం చేసుకునే తత్వంతో చూసినట్లయితే గనక అవి పెద్దగా తలెత్తవు. ఆరోగ్యపరంగా చూస్తే శని ఆరోగ్య స్థానాన్ని తాకుతున్నందున ఈ నాలుగు రోజుల్లో శరీరానికి కొంత అలసట ఉండవచ్చు. ఎక్కువగా ల్యాప్టాప్, మొబైల్ స్క్రీన్ ఎదుట ఉండే వారికి తలనొప్పులు, కంటి సమస్యలు వంటివి రావచ్చు. కాబట్టి మీరు శారీరకంగా ఫిట్ గా ఉండడంతో పాటు మానసికంగా కూడా డీస్ట్రెస్ అయ్యేలా జీవించండి. మొదటకు విశ్రాంతి ఇచ్చే పనులు, సంగీతం వినడం, ప్రకృతిలో సేద తీర్చడం, ధ్యానం చేయడం వంటివి చేసుకుంటే ఉపశమనం కలుగుతుందండి. ఇంట్లోనూ, ఉద్యోగంలోనూ, మనసులో ఈ మూడు వాతావరణాల్లో ఒకే టైంలో శాంతిని నెలకొల్పే ప్రయత్నం చెయ్యాలి. మీరు మీ మనసు మాటలు వినాలనిపిస్తుంది. ఇది నా జీవితంలో నిజంగా కావలసినదేనా అనే ప్రశ్నల జవాబులు ఈ నాలుగు రోజుల్లో మీకే అర్థమవుతాయి. ఇది మీరు కొత్త దశలోకి ప్రవేశించే ముందు ఉండే ఇంట్రోస్పెక్షన్ టైం అన్నమాట. ఈ ఇంట్రోస్పెక్షన్ టైంలో మీరు నిజాయితీగా ఉండగలిగితే ఆ తర్వాతి మార్పు అద్భుతంగా ఉంటుందండి. ఈ నాలుగు రోజుల్లో దేవుడిపై నమ్మకం పెట్టినట్టు మీరు గమనించవచ్చు. కొంతమందికి ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం, ఉపవాసాలు చేయడం, పుణ్యక్షేత్రాలు సందర్శించాలనిపించడం, గీతా పారాయణం లాంటి జ్ఞానపరమైన ఆసక్తులు ఏర్పడతాయి. ఇది అనుభవపూర్వకమైన మార్పు అన్నమాట. మీ లోపల విశ్వాసం బలపడుతుంది. ఇది మీకు జీవితాన్ని ఇంకో కోణంలో చూడగల శక్తిని ఇస్తుంది. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఇది సరైన సమయం అండి. కన్యా రాశి వారికి ఆగస్టు తొమ్మిదిన ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందామండి. ఈ రోజు మీకు కొన్ని అనూహ్యమైన పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మానసిక స్థితి ప్రశాంతంగా ఉండకపోవచ్చు. శనిగ్రహం మీ చతుర్థ స్థానంలో శని మకరంలో ఉండడం వల్ల ఇంటి విషయాల్లో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా అనవసర ఖర్చులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. రాత్రి వరకు లావాదేవీలు పెద్దగా ఉండకపోవచ్చు. కుటుంబంలో ఒక స్నేహితుడితో అనవసరంగా ఘర్షణ తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్య విషయంలో అలసట, గ్యాస్ ట్రబుల్, కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. మీరు పనిచేసే కార్యాలయంలో మీ పట్ల ఉన్న గౌరవం కొద్దిగా తగ్గినట్లు అనిపించవచ్చు. అయితే మీ నైపుణ్యంతో మళ్లీ పేరు తెచ్చుకోవచ్చండి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా తక్కువ అంచనాలతో ఉంటే మీకే మంచిది. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకునేందుకు అనుకూలమైన సమయం అండి. బుద్ధి ప్రవర్తనను ఉపయోగించుకుంటే దుర్గతిని దాటవచ్చు. శనిగ్రహం వల్ల వచ్చే ఒత్తిడిని తగ్గించడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. రాత్రి ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఒకే దారి మీద నడవాలి, అనుమానాలు పుట్టించకూడదు. ప్రయాణాలు తక్కువగా ఉండేలాగా చూసుకోండి. కన్యా రాశి ఆగస్టు పదవ తేదీనండి. ఈ రోజు మీకు ఆశాజనకమైన మార్పులు ప్రారంభమయ్యే రోజు. ముఖ్యంగా మనసులో ఉన్న కొన్ని భయాలు, అర్థం కాని అనుమానాలు తొలగిపోతాయండి. ఆదివారం అయినా కూడా మీకు పని నిదానంగా ఉంటే మంచిది. కుటుంబంలో మామూలు దినచర్యలో శుభవార్తలు వినే అవకాశము ఉంటుంది. పిల్లల నుంచి మంచి వార్తలు వస్తాయి. పొరుగు సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రోజు కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహము ఉంటుంది. జ్యోతిష్యం, ఆధ్యాత్మికత, ధ్యానం వంటి విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది. ఆదివారం అయినా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం అండి. జీర్ణ సమస్యలు, నీరసం ఉండొచ్చు. బయట ఆహారం తీసుకోకపోవడం మంచిదండి. ఉద్యోగస్తులకు పనులపై స్పష్టత వస్తుందండి. పని పట్ల భద్రత ఉండడం కొంతమంది కన్యా రాశి వారికి మంచి బలాన్ని ఇస్తుంది. పెండింగ్ పనులను పూర్తి చేయడానికి చక్కటి సమయం అండి. వ్యాపారాలలో భాగస్వాములపై ఆధారపడకుండా స్వయంగా పరిశీలించడం మంచిది. ఈ రోజు మంచి రోజండి. వాహనాలు కొనుగోలు, స్థిరాస్తి పత్రాలు సంతకం చేయడం వంటి పనులకు అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం కుటుంబ సభ్యులతో బహిరంగ ప్రదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. కన్యా రాశి వారికి ఈ రోజు శుభమైన రోజు అయినా పద్ధతిగా నడుచుకుంటే శాంతి, సంతోషం రెండూ పొందవచ్చు. ఆదివారాన్ని ధర్మపరమైన కార్యక్రమాలతో మొదలు పెడితే శుభం కలుగుతుందండి. కన్యా రాశి ఆగస్టు పదకొండవ తేదీ. ఈ రోజు మీకు కార్యసిద్ధి కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సోమవారం కావడం వల్ల చంద్రుని కృప దొరకడం ద్వారా మానసికంగా విశ్రాంతిగా ఉంటారు. గతంలో మదిలో పెట్టుకున్న పనులను ఆచరణలోకి తీసుకెళ్లే దిశలో ముందడుగు వేస్తారండి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు తమ ప్రతిభను చాటుకునే అవకాశం ఉంటుంది. పై అధికారుల సహకారం లభించవచ్చు. వాణిజ్య రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు, అవకాశాలు దక్కే అవకాశం కూడా ఉంటుందండి. కుటుంబంలో ఒక ముఖ్యమైన సభ్యుని ఆరోగ్యం కొంత ఆందోళన కలిగించవచ్చు, కానీ తీవ్రమైన సమస్య అయితే కాదండి. విద్యార్థులకు ఈ రోజు అంచనాలను దాటే ఫలితాలు లభించే రోజు అనమాట. ముఖ్యంగా క్రీడలు, సంగీతం, లలిత కళల వైపు మక్కువ పెరుగుతుందండి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని తట్టుకోవడానికి మీరు శివుణ్ణి ధ్యానించండి. ఈ రోజు స్నేహితుల ద్వారా కొంత ఆర్థిక సహాయం అయితే అందుతుందండి. ఆలస్యంగా వచ్చినా కూడా ఒక ముఖ్య సమాచారం మీకు ప్రయోజనాన్ని ఇస్తుంది. భూమి, స్థిరాస్తి విషయాల్లో కొంత స్పష్టత రావచ్చు. ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుందండి. దూర ప్రాంతాల్లో ఉన్న స్నేహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. మీ శ్రమ ఫలించే రోజు ఇదండి. మంచి పనులకు మంచి ఫలితాలే వస్తాయి. కన్యా రాశి ఆగస్టు పన్నెండవ తేదీ అండి. ఈ రోజు మంగళ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. మనసు కొద్దిగా ఆందోళనకు లోనవుతుంది. ముఖ్యంగా మీ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. కొంతమంది కన్యా రాశి వారికి వాదనల పర్వం ఎదురయ్యే అవకాశము ఉంటుంది. కార్యాలయంలో సహోద్యోగులకు నుంచి అసహకారం ఎదురవ్వచ్చు. న్యాయపరమైన వ్యవహారాల్లో కోర్టు, లాయర్, లేఖలు వంటి అంశాలు ముందుకు రావచ్చు. ఆర్థిక పరంగా ఈ రోజు కొన్ని ఖర్చులు అధికంగా ఉంటాయండి. ముఖ్యంగా వాహన, పిల్లల అవసరాలపై ఖర్చు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చేతులు చేతులకు, మోకాళ్లకు సంబంధించిన నొప్పులు, శరీరంలో వెన్నెముక దెబ్బలు వచ్చే అవకాశము ఉంటుంది. శరీరాన్ని అలసిపోనీయకుండా ఉంచేందుకు మధ్యలో విశ్రాంతి తీసుకుంటే మంచిదండి. నమ్మిన వారు మోసం చేయవచ్చునన్న సందేహాలు మదిలోనికి వస్తాయి. అయితే ఇవన్నీ క్షణికమైన భావాలే. ధైర్యంగా ముందుకు సాగితే ఈ రోజు కూడా మలుపులు తిరిగే రోజు అనమాట. ఆకస్మిక ఖర్చుల విషయంలో ముందే ప్లాన్ చేసుకుంటే చక్కగా సమన్వయం చేసుకోవచ్చు. కుటుంబంలో నిదానంగా వ్యవహరించాలి. పెద్దల సలహాలు తప్పనిసరండి. ఈ రోజు రాత్రి నిద్ర తక్కువగా ఉండవచ్చు. దీన్ని తట్టుకోవాలి అంటే రాత్రి తులసి కషాయం తాగండి. హనుమాన్ చాలీసా చదవడం మంచిదండి. హాస్యం, సంగీతం వంటి మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ధన్యవాదములు.